ప్రజా సమస్యలపై విద్యుత్ పోరాట అమరుల స్ఫూర్తితో ఉద్యమిస్తామన్నారు జిల్లా సిపిఐ కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి. karimnagar తెలంగాణ చౌక్లో బషీర్బాగ్ విద్యుత్ పోరాటంలో అమరులైన బాలస్వామి, రామకృష్ణ, విష్ణువర్ధన్ల చిత్రపటాలకు సిపిఎం నాయకులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి మాట్లాడుతూ నాటి తెలుగుదేశం పాలనలో చంద్రబాబు హయాంలో విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, విద్యుత్ రంగాన్ని ప్రైవేట్ పరం చేయకూడదని డిమాండ్ చేస్తూ 2000 సంవత్సరం ఆగస్టు 28వ తేదీన వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ కార్యక్రమం చేపట్టారని, ప్రజలు భారీ సంఖ్యలో హాజరై పోరాటాన్ని ఉధృతం చేస్తున్న దశలో చంద్రబాబు ప్రభుత్వం పాశవికంగా కాల్పులు జరిపిందన్నారు. ఈ కాల్పుల్లో బాలస్వామి, రామకృష్ణ, విష్ణువర్ధన్ అమరులయ్యారని, అనేక మంది గాయాల పాలయ్యారని అన్నారు. వారి త్యాగం వృధాగా పోలేదని, నేటికి వ్యవసాయానికి ఉచిత విద్యుత్ అందుతుందంటే ఆనాటి ఉద్యమ స్ఫూర్తిని అన్నారు. గృహ విద్యుత్ పెరగకుండా బలహీన వర్గాలకు, పేదలకు విద్యుత్ సరఫరా, మంచినీటి సరఫరాలకు స్థానిక సంస్థలకు ఇస్తున్న రాయితీలు ఆనాడు వామపక్షాల ఆధ్వర్యంలో లక్షలాది మంది జరిపిన ఐక్య పోరాటం ఫలితంగానే నేడు విద్యుత్ ఛార్జీలు పెరగకుండా ఉన్నాయని అన్నారు.
తూచా తప్పకుండా అమలు చేస్తూ ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున విద్యుత్ ఛార్జీల పెంపుదలకు నిరసనగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో చలో అసెంబ్లీకి పిలుపునిచ్చిన నేపథ్యంలో బషీర్ బాగు కాల్పులు జరపడం జరిగింది.
అన్న कर रहा हूँ ना, एक तेलंगाना चौक पे प्रोग्राम हो रहा होते ही मैं फोन कर रहा हूँ।
ఆ కాల్పులో బాలస్వామి, విష్ణువర్ధను, అట్లాగే రామకృష్ణ ముగ్గురు కూడా వీర కిషోరాలు అమరులు కావడం జరిగింది. వారికి స్మృతిగా ఈరోజు తెలంగాణ చౌరస్తాలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. సిపిఎం, సిపిఐ పార్టీలుగా ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి BJP ప్రభుత్వం విద్యుత్ సంస్కరణ చట్టాన్ని తీసుకొచ్చింది.
SSC
ఆ చట్టాల్లో ఇవాళ మొత్తం కూడా ప్రజలను నడ్డివిరిచే విధంగా, మొత్తం కూడా టారిఫ్లు పెంచే విధంగా, ఇవాళ రాష్ట్రాల హక్కులను హరించి వేసే విధంగా ఇలా మొత్తం కూడా ప్రయత్నం చేస్తూ ఉంది.
విష్ణువర్ధన్ రెడ్డికి ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది సిపిఐ సిపిఎం ఆధ్వర్యంలో. అలాగే ఆ రోజు ఏదైతే విద్యుత్ సంస్కరణలపైన విద్యుత్ ఛార్జీలపైన పోరాటం చేశామో ఈ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కమ్యూనిస్టు కార్యకర్తలుగా అదే ఉద్యమంతో పలు సమస్యలపైన పేద బడుగు బలహీన వర్గాల సమస్యలపైన పోరాటం చేస్తూ వామపక్ష పార్టీలు ముందుకు సాగుతున్నాయి. అట్లాగే ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా విద్యుత్ ఛార్జ్ సంస్కరణ తీసుకొచ్చి పేదలను నడ్డి విరచడానికి ప్రయత్నం చేస్తుంది. అట్లాగే ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు తీసుకొచ్చినటువంటి జీరో కరెంటు బిల్లును కూడా అందరికీ అందడం లేదు. ఆ జీరో కరెంటు బిల్లు కూడా అందరికీ అందే విధంగా చూద్దా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే జీరో కరెంటు బిల్లు అందరినీ ఏడలా పేదల ప్రక్షాళన ఉండి అందేలా పోరాటం చేస్తామని సిపిఐ ఆధ్వర్యంలో పిలుపునిస్తున్నాం.